ఈ నెల ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతాంగ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిపి సార్వత్రిక సమ్మె దిగుతున్నాయి. గతంలో జరిగినటువంటి సమ్మెలకి ఈ సమ్మెకి చాలా తేడా ఏంటంటే, గతంలో కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత ఇట్లాంటి సమస్యల మీద పనిచేసేవారు డిమాండ్స్ ఉండేవి. ఈసారి లేబర్ కోడ్లు అంటే ఉన్న కార్మిక చట్టాలను కూడా పూర్తిగా హరించి వేసి కార్మికులని బానిసలుగా మార్చేటటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనే డిమాండు అదనంగా చేరింది. అదేవిధంగా మత ఉన్మాదం, ఉగ్రవాదాన్ని కూడా అంతం చేయాలనేటటువంటి డిమాండు పెరిగింది. ఇట్లాంటి ప్రత్యేకత ఈసారి ఈ డిమాండ్లో ఉన్నది. ఈ ప్రత్యేకత రీత్యా నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్పొరేట్ అనుకూల విధానాలను వ్యతిరేకిస్తూ యావత్ కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. దాంతోపాటుగా ఈరోజు రైతాంగం కూడా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని, కార్పొరేట్ అనుకూల విధానాలను వ్యతిరేకించాలని చెప్పి రైతాంగం ఇంకో వైపున కోరుతా ఉంది. మూడో వైపున వ్యవసాయ కూలీలు ఈరోజు భూమి లేని నిరుపేదలకి భూములు ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ అది అమలు కాకపోగా, ఈరోజు వాళ్ళకి ఉపాధి వనరుగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటటువంటి కుట్ర పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రెండు లక్షల కోట్లు ఈరోజు కూలీలకి వంద రోజులు పని ఇవ్వాలనంటే అవసరమయ్యేటటువంటి బడ్జెట్ని ఎనభై వేల కోట్లు మాత్రమే కేటాయించి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేతులు దులుపుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆ ఇచ్చేటట్టు అరాకొర డబ్బుల్ని కూడా మెటీరియల్ కాంపోనెంట్గా మార్చేసి రోడ్లు, బిల్డింగ్లు కట్టుకోవడం అనేటటువంటి పేరుతో వాటిని డైవర్ట్ చేసి కూలీలకి వేతనాలు ఇవ్వకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరంలో దాదాపు నెల రోజులు, దాదాపు ఏడు వారాలు పైగా ఈ రోజుకి వేతనాలు రాక, కూలీలు రాక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఉపాధి హామీని కూడా నిర్వీర్యం చేస్తున్నారు. దీన్ని కాపాడుకోవాలనేటటువంటి డిమాండ్. ఈ డిమాండ్లతో ఈరోజు కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, రైతాంగ, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సదస్సు కార్యక్రమం జరిపాం. ఈ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్ని మండలాల్లో ఈ సమ్మెను జరపడం కోసం ప్రణాళిక రూపొందించాం. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో మొత్తం యాభై మంది కార్మికులు, పరిశ్రమల్లో పనిచేసేటటువంటి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, హమాలీలు, ఆటో కార్మికులతో పాటు ఉపాధి హామీ కార్మికులు, రైతాంగం పెద్ద ఎత్తున కదలి రావాలని, ఎక్కడికక్కడ ఈ నిరసన ఒకరోజు పనిని పూర్తిగా బంద్ చేసి ఈ సమ్మెలో పాల్గొనాలని మేము ప్రజానికానికి, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాలక వర్గాలు ఆలోచించి వెంటనే కార్మిక అనుకూలమైనటువంటి విధానాలు.